హాయ్ గైస్, ఇందాక మీకు ఒక మానిక పెసర ఆవకాయ పెట్టి చూపించాను కదండి. ఇప్పుడు మీకు 3 మానికలతో మామూలు కారం ఆవకాయ పెడుతున్నానండి. 3 మానికలు, 3 మానికలు లెక్క ఏంటంటే ఒక మానిక్కి కారం అండి. ఒక మానిక్కి 3 గిద్దలు వేస్తామండి. ఇది గిద్ద అనమాట. 3 మానికలకి ఒక గిద్ద వేస్తామండి. ఒక మానిక్కి 3 గిద్దలు వేస్తామండి, అది లెక్క అనమాట. ఇదిగోండి, ఒక మానిక్కి 3 గిద్దలండి. ఇప్పుడు ఈ 3 మానికలు కదండి, 3 మానికలు కాబట్టి మనము 9 గిద్దలు వేయాలండి, 3 మానికలు కాబట్టి. ఇది గుంటూరు కారం అండి. గుంటూరులో మా చెల్లి ఉంది, తను పంపిస్తుందండి కారం ఆడించి పచ్చడి కారము. 9 గిద్దలు వేయాలండి. ఇందాక మనము ఒక మానికే పెట్టాం కాబట్టి 3 గిద్దలు వేసామండి. ఇప్పుడు 3 మానికలు పెడుతున్నామండి. మనము 3 మానికలు పెడుతున్నాం కాబట్టి 9 గిద్దలు వేయాలండి. ఇలా 9 గిద్దలు కారం వేసుకోవాలండి. తర్వాత ఒక గిద్దకి మెంతుపిండి, ఆవు పిండి, కారానికి తుమ్ములు వస్తున్నాయండి, ఫ్యాన్ కట్టి. మనం ఒక మానిక్కి 2 గిద్దలు ఆవు పిండి వేసుకున్నామండి. దీనికి 6 గిద్దలు వేసుకోవాలండి. లెక్కే కదండి, ఇది 3 మానికలు కాబట్టి మనం 6 గిద్దలు వేసుకోవాలండి. ఇదంతా కూడా ఆవాలు మెంతులు తెచ్చి నేను బాగా ఎండలో పెట్టి మిక్సీ చేశానండి. ఎండలో పెట్టి మిక్సీ చేస్తే చాలా బాగుంటుందండి. బయట పొడి పిండి కొనటం కంటే ఇలా చేస్తే చాలా బాగుంటుందండి. పిండి కొనకుండా మీరే ఇలా ఇంట్లో రెడీ చేసుకుంటే చాలా బాగుంటుందండి. తర్వాత ఇది మెంతి పిండి అండి. మెంతి పిండి వచ్చి ఒక గిద్దండి. ఇందాక 2 గిద్దలు లెక్కన వేసాం కదండి, ఇందాక 2 గిద్దలు లెక్కన వేసాము. ఇప్పుడు ఒక గిద్ద లెక్కన వేయాలండి. మూడు మానికలు కాబట్టి ఇది ఒక గిద్దండి, సరిపోతుందండి. ఎందుకంటే మెంతులు వేరుగా కూడా వేస్తామండి కాబట్టి సరిపోతుందండి. తర్వాత బెల్లం, ఇది బెల్లం కాదండి సారీ, ఉప్పు కూడా 6 గిద్దలేనండి. ఉప్పు కూడా 9 గిద్దలేనండి. కాకపోతే టోటల్గా కొంచెం తగ్గిద్దామండి. మరి ఉప్పు ఎక్కువైతే మనము తర్వాత తీయలేము, అందుకని కొంచెం తగ్గించి వేసుకుంటే బెటర్ అండి. ఒక 2 గిద్దలు తగ్గించి వేసుకుంటే బెటర్గా ఉంటుందండి. తర్వాత మనం మూడో రోజు కలుపుకున్నప్పుడు మనకు సరిపోకపోతే అప్పుడు మళ్ళీ మనం కలుపుకోవచ్చండి. ఆల్రెడీ 2 గిద్దలు వేసానండి ఇందాకడ, ఇవి 4.
5, 6, 6 గిద్దలు చూద్దామండి. మరీ ఎక్కువైతే కూడా మళ్ళీ ఇబ్బంది అవుతుందేమో సాల్టు. మామూలుగా అయితే 9 గిద్దలు లెక్కండి, కానీ 6 గిద్దలు వేసాను. మిగతాది మూడో రోజు కలుపుకుంటే బాగుంటుందేమో, ఎక్కువైతే ఇబ్బంది ఏమో అనిపిస్తుంది. లేదండి, మా అమ్మగారు చెప్పడం అయితే ముందే కలుపుకోవాలి అని చెప్పేది అమ్మ. కాబట్టి ముందే కలుపుకుందామండి. ముందే కలిపేసుకోవడం నయము, ముందే కలిపేసుకుందాము. కారం అంతా కిందకి వెళ్ళిపోయింది కదండి, అందుకని కారం కొంచెం పైకి వచ్చినట్లుగా చేద్దాము. కొంచెం ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఎక్కువ అయిందండి. 3 అంటే చాలా ఎక్కువ కదండి, 3 మానికాయలు అంటే. ఇలా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఈ ముక్కలు ఉన్నాయి చూసారా, ఈ ముక్కలు కంపల్సరీ ఆయిల్లో డిప్ చేయాలండి. మా అమ్మగారు కంపల్సరీ అలా చేసేవాళ్ళు అనమాట. అమ్మని చూసి మేము, అమ్మ తర్వాత మాకు ఇలా అన్నీ కూడా అమ్మే చెప్పిందండి. ఉన్నప్పుడు తను అమ్మ ఏంటంటే ఆవకాయ పచ్చడి పట్టడంలో అమ్మ తర్వాత ఎవరైనానండి, అమ్మ ఆవకాయ పచ్చడిలో క్వీన్ అనమాట. అమ్మ ఎప్పుడు పెట్టేదండి మాకు. వైజాగ్లో ఉన్నా కూడా అమ్మే మేము అన్నీ తెచ్చిచ్చేస్తే అమ్మ పెట్టేసేది వైజాగ్లో కూడా. తర్వాత అమ్మ తర్వాత ఏమైందంటే అమ్మ ఉన్నప్పుడే ఎలా చేయాలి ఏంటి అన్నది తెలుసుకున్నాం కానండి. అమ్మ ఉన్నప్పుడు పాపం ఎప్పుడు పట్టలేదండి మేము, అమ్మే పట్టేది. ఆ తర్వాత ఇప్పుడు ఎక్కువ కదండి, అందుకని ఇది తీసుకున్నాను. జాడీ ఉంది కానండి, జాడీ కంటే ఇది బెటర్ ఏమో అనిపించింది, ఎక్కువ కదా, జాడీ కంటే ఇది బెటర్ ఏమో అనిపించి దీంట్లో పెడుతున్నానండి ఇదంతా కూడా. ఇవన్నీ ముందు మనం కంపల్సరీ ముక్కలు ఆయిల్లో డిప్ చేయాలండి. ఆయిల్లో డిప్ చేసి తర్వాత దీంట్లో వేయాలండి. ఇలాగా మనం ముక్కలు దాంట్లో వేయాలండి. ఆయిల్లో డిప్ చేసుకుని మనం కలుపుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నిటిలోనూ ఇది వేయాలండి.
ఇలా వేసి మనం దేంట్లో అయితే స్టోర్ చేసుకుందాం అనుకుంటున్నామో దాంట్లో స్టోర్ చేసేసుకోవాలండి. అమ్మ అయితే మేము చింతలపూడి అని వెస్ట్ గోదావరిలో ఉండేవాళ్ళం అండి. అక్కడ బోల్డన్ని తోటలు ఉండేయండి. అసలు మామిడికాయలు కొనటం అనేది అలవాటు లేదండి. బంగినపల్లి అయినా రసాలైనా ఏవైనా కూడా అందరికీ ఉండేవి, అందరూ అందరికీ ఇచ్చేవాళ్ళండి. అమ్మ మాత్రం చిన్న రసాలతోనే పట్టేవాళ్ళండి. అక్కడ అందరూ కూడా చిన్న రసాలతోనే ఆవకాయ పట్టేవాళ్ళండి. చిన్న రసాలు స్పెషాలిటీ ఏంటంటే పచ్చిగా ఉన్నప్పుడు చాలా పుల్లగా ఉంటుందండి. పండిన తర్వాత.